Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము తొంభై ఏడవ కీర్తన పదవ వచనము. యెహోవాను ప్రేమించు వారలారా, చెడుతనమును అసహ్యించుకొనుడి. తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుచున్నాడు. భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునిని ప్రేమించేటువంటి మనస్సు మీరు కలిగి ఉంటే చెడుతనము, చెడ్డ మాటలు, చెడ్డ చూపులు, తలంపులు కలిగినటువంటి వారికి దూరముగా ఉంటారు. దానిని అసహించుకుంటారు. మీరు ఎప్పుడైతే ఈ విధముగా ఉంటారో, చెడుతనమును అసహించుకుంటారో, అప్పుడు దేవుడిస్తున్నటువంటి వాగ్దానము, తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుతారు ఖచ్చితముగా. ఆయన యందు నీవు భక్తి కలిగి జీవించి చెడుతనాన్ని అసహించుకున్నట్లయితే నీ ప్రాణములను ఆయన కాపాడేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే ఈ భక్తిహీనులు సంఘముల్లో, సమాజముల్లో, కుటుంబాలలో ఉంటూ ఉంటారు. వారి నుండి విడిపిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వారిని నీ భక్తిని బట్టి మార్చివేసేటువంటి దేవుడు కూడా ఆయనే. ఆ భక్తిహీనుల చేతుల్లో పడకుండా మిమ్మును కాపాడేటువంటి దేవుడు, మీ ప్రాణములను రక్షించేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇవి జరగాలి అని అంటే చెడుతనాన్ని అసహించుకోవాలి. చెడు సహవాసము చెయ్యొద్దు, చెడ్డ మాటలు మాట్లాడొద్దు, చెడు తిరుగుళ్ళు తిరగొద్దు, చెడ్డ పనులు చెయ్యొద్దు. మన దేవుడు మంచి దేవుడు కనుక మనము కూడా మంచి మాటలను, మంచి పనులను, మంచి కార్యాలను మనం చేసినట్లయితే మన ప్రాణాలను ఆయన కాపాడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఆయన ఇస్తున్న వాగ్దానం, ఏ భయంకరమైన వ్యాధిలో నీవు ఉన్నావో, ఏ భయంకరమైన శోధనలో నీవు ఉన్నావో, నీ ప్రాణములను రక్షించగలిగిన దేవుడు ఆయన మాత్రమే.
ఏంటి నా బ్రతుకు, నా ప్రాణమని ఒకవేళ నువ్వు బాధపడుతూ ఉంటే, ఏంటి నా జీవితం అని నువ్వు బాధపడుతూ ఉంటే, నువ్వు చెడుతనాన్ని అసహించుకో, దేవుడు నీ ప్రాణాన్ని ఖచ్చితముగా కాపాడుతారు. భక్తిహీనుల చేతిలో నుండి నిన్ను విడిపించి గొప్ప చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు మాట ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు కనుక ఆయనను వెంబడించండి, దేవుడు తప్పకుండా దీవిస్తారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూసినటువంటి బిడ్డల జీవితాలలో నాయన చెడుతనమును అసహించుకునేటువంటి మంచి బుద్ధిని కలిగించండి. చెడు సహవాసాలు చేయకుండా, చెడ్డదాన్ని చూడకుండా, చెడ్డదాన్ని ప్రేమించకుండా ప్రభువా అసహించుకొని దూరం అవుటకు సహాయము చేయండి. వారి ప్రాణములను కాపాడమని అడుగుచూ ఉన్నామయ్యా. ఏ బిడ్డ ప్రాణాలు నాయన తండ్రి అయ్యా ఇదిగో తన భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాయో, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నాయో, అయ్యా డాక్టర్లు నాయన మా వల్ల కాదని చెప్పారో, అయ్యా మీరే సహాయము చేయండి. మీ బిడ్డల భక్తుల ప్రాణములు మీరే కాపాడండి నాయన. మీరు ఇచ్చిన వాగ్దానం బిడ్డల పట్ల నెరవేర్చండి అయ్యా. భక్తిహీనులు నాయన శ్రమలకి బిడ్డలు అల్లాడిపోతున్నారేమో ప్రభువా, మీరే నాయన భక్తిహీనుల చేతిలో నుండి మీ బిడ్డలను విడిపించి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.